ఈవీఎం ధ్వంసం సహా పలు కేసుల్లో నిందితుడిగా ఉన్న మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అరెస్ట్ అయ్యారు. అయితే ఇప్పుడు అందరి దృష్టి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి తమ్ముడు వెంకట్రామిరెడ్డి మీద నెలకొంది. ఆయన ఎక్కడున్నారు అనే దానిపై పోలీసులు నిఘా పెంచారు. ఆయన కూడా తన అన్నలాగే పోలీసులకి లొంగిపోతారా లేక ఆయనని పోలీసులు అరెస్ట్ చేస్తారా అనే చర్చ జరుగుతోంది.
రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల సమయంలో మాచర్ల నియోజకవర్గం పేరు దేశవ్యాప్తంగా మారుమోగిపోయింది. ఈవీఎంల ధ్వంసంతో పాటు పార్టీ కార్యాలయాలపై దాడులు, బాంబుల మోతలు, ఏజెంట్లపై అటాక్లతో రెండు రోజుల పాటు ఈ ప్రాంతం అట్టుడికిపోయింది. దీంతో అసలక్కడ ఏం జరుగుతుంది అనే చర్చ అంతటా మొదలైంది. పోలీసులు అల్లర్లకు పాల్పడిన వారందర్నీ అరెస్ట్ చేసి జైలుకు పంపించారు. పోలింగ్ బూత్లో ఈవీఎం ధ్వంసం చేసి అడ్డొచ్చిన నంబూరి శేషగిరిరావుపై దాడి చేసిన మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డిపై పోలీసులు త్రీ not seven హత్యాయత్నం కింద కేసు నమోదు చేశారు. దీంతో పాటు కారంపూడిలో సీఐ నారాయణస్వామిపై దాడి చేయడమే కాకుండా టీడీపీ కార్యాలయం దగ్ధం చేసిన ఘటనలోనూ పిన్నెల్లిపై పలు సెక్షన్ల కింద కేసులు నమోదయ్యాయి. ఈ కేసుల్లో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మధ్యంతర బెయిల్ పిటిషన్ను హైకోర్టు కొట్టేయడంతో పోలీసులు రెండు రోజుల క్రితం ఆయన్ను అరెస్ట్ చేసి జైలుకు తరలించారు. ఆయన అరెస్ట్ తర్వాత అందరి దృష్టి ఆయన సోదరుడు పిన్నెల్లి వెంకట్రామరెడ్డిపైనే నెలకొంది. పిన్నెల్లి వెంకట్రామరెడ్డి ఎక్కడున్నారనే దానిపై పోలీసులు ఫోకస్ పెట్టారు. సీఐపై దాడి ఘటన కేసులో వెంకట్రామరెడ్డి కూడా ఉన్నాడని పోలీసులు హత్యాయత్నం కేసు నమోదు చేశారు. పిన్నెల్లి సోదరుల స్వగ్రామమైన కండ్లకుంటలో టీడీపీ ఏజెంట్ మాణిక్యాలరావుని బెదిరించి దాడి చేసిన ఘటనలోనూ ఆయనపై హత్యాయత్నం కేసు నమోదైంది. ఈ రెండు కేసులతో పాటు మరో ఏడు కేసుల్లో వెంకట్రామిరెడ్డి నిందితుడిగా ఉన్నారు. పోలింగ్ జరిగిన మే పదమూడు తర్వాత వెంకట్రామరెడ్డి తన అన్న రామకృష్ణారెడ్డితో కలిసి హైదరాబాద్ వెళ్లారు. అయితే అప్పట్నుంచి వెంకట్రామరెడ్డి అజ్ఞాతంలోకి వెళ్లిపోయారు. రామకృష్ణారెడ్డి ముందస్తు బెయిల్ కోసం హైకోర్టును ఆశ్రయించి కౌంటింగ్ అయ్యేంత వరకు మధ్యంతర బెయిల్ పొందారు. ఆయన బెయిల్ రద్దు కావడంతో పోలీసులు రామకృష్ణారెడ్డిని అరెస్ట్ చేశారు. ఇంత జరుగుతున్నా వెంకట్రామిరెడ్డి అజ్ఞాతం వీడలేదు. ఆయన ఎక్కడున్నారన్నది ఆయన అభిమానులకు కూడా తెలియడం లేదు. ఈ క్రమంలోనే పోలీసులు వెంకట్రామరెడ్డి కోసం గాలింపు ముమ్మరం చేశారు. మరోవైపు ఈ వ్యవహారంలో పోలీసుల తీరుపై కూడా విమర్శలొస్తున్నాయి. ఇప్పటి వరకు వెంకట్రామరెడ్డిని ఎందుకు అరెస్ట్ చేయలేదని ప్రశ్నలు వినిపిస్తున్నాయి. అయితే రామకృష్ణారెడ్డి అరెస్ట్ కావడంతో పోలీసులు తమ దృష్టంతా వెంకట్రామరెడ్డి మీదే పెట్టారని, త్వరలోనే ఆయన్ని కూడా అరెస్ట్ చేస్తారని తెలుస్తోంది. మొత్తానికి పిన్నెల్లి సోదరుల వ్యవహారం పల్నాడులో చర్చనీయాంశంగా మారింది.